ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం పద్దెనిమిది పార్ట్ రెండు. ఊరేగింపు నెమ్మదిగా మసీదు మలుపు చేరిన తర్వాత అక్కడ సాయి చావడి వైపు తిరిగి నిల్చున్నప్పుడు ఆయన రూపం దివ్యంగా ఉండేది. ఆయన ఏకాగ్ర మనస్కులై ఎవరినో మనసుతో పిలుస్తున్నట్లు కనిపించేవారు. తమ కుడి చేయి కిందకి పైకి ఊపి వింతైన భంగిమలు చేసేవారు. కాకాసాహెబు వెండి పళ్ళెంలో గులాబు పూసిన పూలు తెచ్చి ఆయనపై చల్లుతుండేవారు. అప్పుడు వాద్యఘోష ఆకాశాన్ని అంటేది. అప్పుడు బాబా ముఖంలో పుట్టిపడే దివ్యకళను మించినది ఏదీ ఉండజాలదు అంటాడు ప్రధాన్. దానిని స్వయంగా చూసిన హేమాడ్ పంత్ ఆ దృశ్యము దాని వైభవము వర్ణించ సాధ్యం కాదు అని వ్రాశాడు. ఒక్కొక్కప్పుడు మహల్సాపతి దివ్యమైన ఆవేశంతో నృత్యం చేసేవాడు. అయితే ఏకాగ్రమైన సాయి దృష్టిని ఇవేవీ కించంతు కూడా ఆకర్షించలేకపోయేవి. దివ్యమైన ఆ ఉత్సవాన్ని చూడడానికి ఎందరెందరో గుమిగూడేవారు. సాయి చాలా నెమ్మదిగా నడిచేవారు. అలా ఊరేగింపు చావడి చేరేది. ఆ రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కానీ ఇక ముందు కానీ అలాంటి ఉత్సవం ఎవ్వరూ చూడలేరు. అయినా దానిని స్మరించి మనం కొంతవరకు తృప్తి పొందవచ్చు అంటాడు హేమాడ్ పంత్. అంతకు ముందే చావడి కప్పును తెల్లగుడ్డతో అలంకరించేవారు. చుట్టూ రంగురంగుల దీపాలు, అద్దాలు అమర్చేవారు. ముందుగా తాత్యా వెళ్ళి బాబాకు ఆసనము, ఆనుకోవడానికి చెక్క అమర్చి సాయిని కూర్చోబెట్టి అందమైన కోటు తొడిగేవాడు. భక్తులు చక్కని కుర్చు, కిరీటము, పూలమాలలు, ఆభరణాలతో ఆయన్ను అలంకరించి వారి నుదుట కస్తూరి చందనాలతో నిలువు గీతలు గీసి చుక్కపెట్టి బాబాను తనివితీరా చూచి ఆనందించేవారు. ఆయన ఏ క్షణాన కోపమొచ్చి వాటిని పీకి పారేస్తారోనన్న భయంతో కొందరు తాము తెచ్చిన తలగుడ్డలు, కిరీటము ఆయన తలపై పెట్టక ఆపైన పట్టుకునేవారు. సాయి ప్రేమతో వారి భావానికి తల ఒగ్గేవారు. ఆ అలంకారంతో ఆయన ఎంతో అందంగా ఉండేవారు. అప్పుడు నిమోన్కర్ బాబాకు ఛత్రం పట్టేవాడు. భక్తులు ఒక వంక చామరాలతో వీస్తుంటే శ్యామ చీలంలో నిప్పేసి తాత్యాకిచ్చేవాడు. అతడది రాజుకునేలా చేసి సాయికిచ్చేవారు. ఆయన పొగ పీల్చి మహల్సాపతికి మిగిలిన భక్తులకు అందించేవారు. ఆ చీలం గురించి హేమాడ్ పంత్ ఇలా వ్రాశాడు. అచేతనమైన ఆ చిలుం ధన్యమైంది. మొదట అదెంతో కఠోర తపస్సు చేసింది. కుమ్మరి దానిని మట్టిగా కాళ్ళ కింద తొక్కి గొట్టం చేసి ఎండబెడతాడు. తర్వాత నిప్పుల్లో కాలుస్తాడు. అప్పుడే దానికి సాయి స్పర్శ, పెదవుల స్పర్శ లభించేది.
ఇలాంటి సందర్భాలలో కూడా సాయికి ఒక్కొక్కప్పుడు కోవా కోపావేశం తొంగిచూచేది. ఫిబ్రవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల పన్నెండున చావడి ఉత్సవానికి మసీదుపై దీపాలు పెట్టడానికి పైకెక్కిన వాళ్ళను ఆయన తిట్టారు. ఊరేగింపు బయలుదేరగానే శ్రీమతి జోగ్పై సట్కా విసిరారు. చావడిలో ఆరతి కాగానే కోపంతో జోగ్ చేతులు పట్టుకుని ఆరతెందుకిచ్చావు అని గద్దించారు. బాలషింపి త్రయంబకులు అవి ఆశీస్సులని తలచి సాయికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఉత్సవం అయ్యాక భక్తులు సాయి మెడలో పూలమాలలు వేసి ఆయనకు పూలగుత్తులు సమర్పించేవారు. చివరకు జోగ్ మంగళవాద్యాలతో శేషారతి చేశాక ఒక్కొక్కరే సాయి వద్ద సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్ళేవారు. అప్పుడు బాబా ప్రేమగా నన్ను కనిపెట్టి ఉండు, రాత్రి వచ్చి నన్ను విచారించి వెళ్ళు అని తాత్యాతో అడిగేవారు. అందరూ వెళ్ళాక భక్తులిచ్చిన గుడ్డలు స్వయంగా పరుచుకుని సాయి విశ్రమించేవారు. రోజు విడిచి రోజు సాయి చావడిలో నిద్ర ఆరంభించాక భక్తులు దానికి తగిన మార్పులు చేశారు. అన్నా చించనీకర్ దంప దంపతులు ఎంతో కాలం shiridi లో ఉండి బాబాను సేవించారు. అతనికి యాభై సంవత్సరములు దాటినా సంతానం కలగలేదు. ఒకనాడు శ్యామ, బాబా, నీవెందరి కోరికలో తీరుస్తున్నావు గాని వీరంతగా సేవిస్తున్న ఒక బిడ్డను కూడా ప్రసాదించవేమి అన్నాడు. ఆయన నవ్వి, నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా తీర్చకుండా ఉన్నానా? ఏమీ తెలియని వాడిలా మాట్లాడతావేం? మీరేమీ అడగలేదు. వీరికి కొడుకు ప్రసాదించినా ఒక్క తరం కంటే వీరి వంశం నిలవదు. అంతకంటే కలకాలం కొనసాగే వంశ ప్రతిష్ట ప్రసాదిస్తాను అన్నారు. ఆయన భావం ఎవ్వరికీ అర్థం కాలేదు. అప్పట్లో అన్నాకొక కోర్టు వాద్యం మూడు సంవత్సరములు నడిచింది. దానిని గురించి ఎప్పుడడిగినా అల్లాహ్ మేలు చేస్తాడు అనేవారు సాయి. ఒకరోజు అతడు వాద్యంలో ఓడిపోయినట్లు ఎవరో జాబు రాశారు. అది తీసుకుని దీక్షిత్ అన్నా కోపంతో మసీదు చేరగానే సాయి ఉగ్రులై, ఈ ముసలాడికి నా మీద నమ్మకం లేదు, ఆ పుస్తకం అవతల పారేయండి అని కసిరారు. కొద్ది నెలల తర్వాత కోర్టు వారు అన్నాకు అనుకూలంగా పద్దెనిమిది వందలు డిగ్రీ చేశారు. ఆ భక్తులిద్దరూ సంతోషంగా బాబా వద్దకొచ్చి ఆ పైకమంతా దక్షిణగా వారినే తీసుకోమన్నారు. ఆయన నవ్వి, అది నేనేం చేసుకుంటాను, నాకు ఇల్లా కుటుంబమా, నీవే తీసుకో అన్నారు. చివరకు సాయికి ఆశ్రమమైన చావడి మరమ్మతులకు ఆ పైకం వినియోగించారు. అందుకే అక్కడ లక్ష్మీబాయి దామోదర్ బాబరే అని ఆ దంపతుల పేర్లు ఉంచారు. నిత్యహారతులు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో భక్తులందరూ ఛత్రచామరాలు, దండాలు తీసుకుని ఆరతికి మసీదు చేరేవారు. ఒకరు బాబా పక్కన నిలిచి ఛత్రం పడితే ఒకరు చామరంతో వీస్తుండేవారు. అప్పుడు మేగుడు అంతా సిద్ధం చేసి బాబాకు ఆరతి ఇచ్చేవాడు. వెంటనే భక్తులందరూ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని ఎలుగెత్తి చాటి తాళాలు చేతులు తడుతూ ఆరతి పాడేవారు. ఆరతి తమ ఎదుట తిరగకుండా ఛత్రచామరాలు పట్టిన వారు దూరంగా ఒదిగి నిలిచేవారు. తర్వాత ఒక్కొక్కరే సాయికి నమస్కరించి ఊది తీసుకుని కాలకృత్యాలకెళ్ళేవారు. కొంతమంది బాబా సన్నిధిలో కూర్చునేవారు. ఇలా రోజుకు నాలుగు హారతులు జరిగేవి. మేఘుడు జీవించున్నంతకాలం అతడే హారతిచ్చేవాడు. తరువాత బాబూసాహెబ్ జోగ్ ఈ కార్యక్రమాన్ని స్వీకరించాడు. ఇవి నేటికీ ఇలానే జరుగుతున్నాయి.
లెండి యాత్ర. రోజూ ఉదయం ఎనిమిదిన్నర ప్రాంతంలో సాయి లెండికి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు మొదట మసీదు ముంగిట వాద్యగాళ్ళు చేరి మేళం వాయించేవారు. టోపీ, దండం, ప్రత్యేక దుస్తులు ధరించిన ఇద్దరు సేవకులు మసీదు మెట్ల వద్ద నిలిచేవారు. వారందరితో కలిసి సాయి బయటకొచ్చి మసీదు మలుపులో మారుతి ఎదుటికొచ్చి అటువైపుగా కుడి చేతితో చిత్రమైన సైగలు చేసేవారు. తర్వాత నాలుగు దిక్కుల వైపు తిరిగి తీక్షణంగా చూస్తూ అవే సైగలు చేసేవారు. తర్వాత గురుస్థానం దగ్గరున్న వీధుల కూడలిలో నిలిచి అచ్చటి వేప చెట్టు వైపుకు చూస్తూ తమ గురుస్థానానికి శ్రద్ధాంజలి చెప్పుకున్నట్లు సైగలు చేసేవారు. తర్వాత మిగిలిన మూడు దిక్కుల వైపుకు అలానే సైగలు చేసేవారు. వాడలోని వారు, అప్పుడే shiridi చేరిన భక్తులు వారిని అక్కడ దర్శించి నమస్కరించుకునేవారు. తర్వాత ఆయన దక్షిణంగా ఉన్న వీధుల కూడలిలో నిలిచి సైగలు చేసేవారు. అప్పుడు అక్కడ గుర్తుగా గూటిలో సాయి పాదుకలు ప్రతిష్ఠించారు. అక్కడ పిలాజీ గురవ్ ఇల్లు మాత్రమే ఉండేది. అక్కడ నుండి లెండి కనిపించేది. ఒకరోజు ఆ సమయంలో లెండిలోని ఒక చెట్టును ప్రభుత్వ కూలీలు నరుకుతున్నారు. అది చూసి గురవ్ కుమారుడితో సాయి, ఆ చెట్టు నరకవద్దని చెప్పు, దానికి ప్రాణం ఉంటుంది అన్నారు. ఆ యువకుడు, వారు మనం చెబితే వింటారా అన్నాడు. క్షణంలో బాబాకు కోపం వచ్చి, వెధవా, నీకెంత తెలివి పెరిగిందిరా అని అతన్ని పక్కనే చూస్తూ ఊరుకున్న బూటీ, జోగ్, బస్లేను కూడా కొట్టారు. కానీ మరుక్షణమే శాంతించారు. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం పద్దెనిమిది పార్ట్ రెండు సమాప్తం.